హలో! ఆ! చెప్పండి. మీ పేరు చెప్పండి.
నా పేరు ముబిన్ మ్యామ్.
ముబిన్ గారు చెప్పండి.
మేడం, నాకు ఈ నార్మల్‌గా ప్రతిసారి మొబైల్ ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా లేకపోతే నార్మల్‌గా ప్రతిసారి మొబైల్ చూస్తున్నా, చూడకపోతే ఏదో భయమైనట్టు అలా అవుతుంది నాకు.
ఓకే. ఓకే.
రైట్.
వాయిస్ మ్యూట్ చేయండి.
మోబిన్ గారు, మీకు యాంగ్జైటీ ఉంది. యాంగ్జైటీ వలన ఆ నోటిఫికేషన్‌లో ఏమొచ్చిందో ఏంటో, అక్కడ నాకు అంటే మీకు లైఫ్ పట్ల కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి. అకాడమిక్స్‌లోనో, కెరీర్‌లోనో, ఇంకో దాంట్లోనో ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి. అలాగే మీ రిలేషన్‌షిప్స్‌లోనో ఇంకెక్కడో ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి. వాటిల్లో వచ్చే మెసేజ్‌లు ఎక్కడ ఆ ఎక్స్‌పెక్టేషన్స్ ప్రాపర్‌గా ఫుల్‌ఫిల్ అవ్వకుండా రిజెక్ట్ చేయబడుతున్నాయని భయముంటది. మీరెక్కడో సోషల్ మీడియాలో మీరు రియాక్ట్ అవుతారు. రియాక్ట్ అయిన దానికి వేరే వాళ్ళు రియాక్ట్ అయినప్పుడు వాళ్ళు ఎక్కడ నెగెటివ్‌గా రియాక్ట్ అయ్యారో నోటిఫికేషన్‌లో వస్తుంటది కదా! అది మీకు భయము. ఇలా మీకు మీ లైఫ్‌లో నెగెటివ్ వద్దనుకుంటున్నారు. పాజిటివ్ కావాలనుకుంటూ ఉంటారు. అండ్ సక్సెస్ అవ్వాలనుకుంటూ ఉంటారు. సక్సెస్ అవ్వాలి అనంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతానని డౌట్ వస్తది. ఈ నోటిఫికేషన్ కాదక్కడ సమస్య. నోటిఫికేషన్ నెగెటివ్ ఏమో అనేటువంటి థాట్ వలన ఆ భయమేస్తుంది. నోటిఫికేషన్ పాజిటివ్ ఏమో అనే థాట్ రాదు.
అవును.
రైట్? నెగెటివ్ ఏమో అన్న థాట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా భయమేస్తుంది. ఆ యాంగ్జైటీ సివియారిటీని బట్టి చిన్నపాటి anxiety is part of the life. But anxiety డిజార్డర్‌గా మారి రెగ్యులర్ లైఫ్‌కి ఇబ్బందవుతుంది.
హ్మ్.
నేను నిద్రపోలేకపోతున్నాను. చిన్న చిన్నగా ఫోన్ ఆఫ్ చేసి పడుకుంటారు. దానికేం ఇబ్బంది లేదు. అలా కాకుండా ఆ లూప్‌లో ఇరుక్కుపోయాను అన్నప్పుడు మంచి psychologist ని కలిసి కౌన్సెలింగ్ తీసుకోవాలి. తీసుకుంటే దాన్ని ఓవర్‌కమ్ చేస్తాం.
Okay sir.
Right.